సైబర్ నేరాలు, మోసాలపై రాయదుర్గం మండలంలోని చదం గ్రామంలో సిఐ జయనాయక్ ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. మంగళవారం సాయంత్రం ఆ గ్రామంలో సిఐ పర్యటించారు. గ్రామసభ నిర్వహించారు. స్మార్ట్ మొబైల్ ఫోన్లు వాడకం పెరిగిన తర్వాత తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతో పెరిగిందన్నారు. అపరిచితులకు ఓటీపీ చెప్పవద్దని సూచించారు. ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేసి మోసాలకి గురి కావద్దని తెలియజేశారు. గ్రామాల్లో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలని, ఏదైనా సమస్య ఉంటే పోలీసులను సంప్రదిస్తే చట్టప్రకారం న్యాయం జరిగేలా చూస్తామని సిఐ తెలిపారు.
ఇంకా ఏదో ఇంకా మట్కా అలాంటివి మానుకోండి. ఇందాక మిస్ అయిపోయినారు ఈ ఊరు వాళ్ళే. వాళ్ళని వదిలే ప్రసక్తి అయితే ఉండదు. నాకు నచ్చంది ఒకటి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.